Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మెయిన్ రోడ్డుకు ఆనుకున్నటువంటి పరిసర ప్రాంతాల్లో చాలామంది వ్యక్తులు పార్కింగ్ చేయడంతో అటుగా ప్రయాణిస్తున్నటువంటి వాహన చోదకులకు చాలా ఇబ్బంది కలుగుతుంది. ఈ నేపథ్యంలో ఈరోజు కిర్లంపూడి మీదుగా దివులుగా వెళ్తున్న ఓ ట్రాక్టర్ ధాన్యం లోడుతూ ఉండగా ఎదురుగా వస్తున్న చిల్లంగ గ్రామానికి చెందిన వ్యక్తి ట్రాక్టర్ కనిపించకపోవడంతో ఢీకొట్టగా ఆయనకు తీవ్ర గాయాలయ్యాయి. అయితే వెనువెంటనే క్షతగాత్రుని 108 వాహనం ద్వారా ఆసుపత్రికి తరలించారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలు కోరుతున్నది ఏమిటంటే పోలీసులు మరి అధికారులు ప్రత్యేకంగా ఈ సమస్యను పరిష్కరించడం కోరుతూ వాళ్ళు పలు విజ్ఞప్తులు చేశారు.
తీసుకుంటారు కానీ నువ్వు ఏదో చెప్పేది.
ఎలా చెప్పండి.
ఏదో తెలిసింది.
<laughs>